Hi friends, welcome to my channel. నేను ఇవాళ జొన్న పిండితో జొన్న వడలు ఎలా చేయాలో చెప్తానండి. పెద్దలైతే రొట్టెలు తింటారు, పిల్లలు తినరు కదా, దానికోసం అనేసి ముందుగా 2 కప్పుల జొన్న పిండి, తర్వాత కొద్దిగా శనగబ్యాళ్ళు, కొద్దిగా జీలకర్ర, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఫస్ట్ తర్వాత వచ్చేసి బౌల్ తీసుకొని బౌల్లో 2 కప్పుల జొన్న పిండిని మనము యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి మనము ఇందాక తీసుకున్నాం కదా శనగబ్యాళ్ళు, జీలకర్ర, ఇవి వేసేసిన తర్వాత ఆనియన్స్ అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కలపాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్లు కొద్దిగా సాల్ట్ కలిపేసి మనము హాట్ వాటర్ అంటే కాచి పెట్టుకొని వాటర్ను కలుపుకోవాలండి. ఈ పిండి మిశ్రమంలో కూల్ వాటర్ అంటే నార్మల్ వాటర్ కలపకూడదు. నీళ్ళు ఎప్పుడు కొద్దిగా వేడి చేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకోవాలి, చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి వాటరు నేను ఒక గెరిటె సహాయంతో ఇలా కలుపుతున్నాను. ఆ తర్వాత మనకు కొద్దిగా అవసరమైతే కారపొడి కూడా వేసుకోండి. కొద్దిగా కారం తినే అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కారపొడి వేసుకోండి. ఇలా మెత్తగా నీట్గా అంతా కలిపే మిశ్రమంలో ఇవి ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఎర్రగడ్డలు ఇవన్నీ, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ నీట్గా కలిసేలాగా వేసుకోండి. తర్వాత ఇంకొంచెం వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇది చూసుకుంటూ మనం కలుపుకోవాలండి. చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా ముద్ద ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ముద్ద ముద్దగా అయిన తర్వాత నేను దానిపైన కొద్దిగా వాము కూడా వేసాను. వాము ఆప్షనల్, మీ ఇష్టం అండి, అవసరమైతే వేయండి, లేదంటే లేదు. ఆ తర్వాత ఇలా పిండి అంతా బాగా నీట్గా ఉంటగా అయిన తర్వాత చిన్న చిన్న ఉండలు అంటే పూరి సైజులో ఉండలు అలా చేసుకోవాలి. నేనైతే ప్రస్తుతానికి మొత్తం చేయడం లేదు, ఇది నేను కావాల్సినన్ని చేసుకొని మిగిలినది నేను అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇది ఒక 2-3 డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఈ లోపల మనము ఇటు సైడు ఒక కవర్లో ఇలా అంటే నేను ఫ్రీడమ్ కవర్ ఉంటుంది కదా, అది అలా కట్ చేసి తీసుకున్నాను. అలా కొద్దిగా ఆయిల్ పూసేసి మనము ఈ పిండి ముద్దను పెట్టుకున్నాను. దీన్ని ఇలా అయినా ఒత్తచ్చు, లేదంటే ప్లేట్ పైన ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకొని ఇలా ఒత్తుకోవచ్చు. మీరు దీన్ని పబ్బిల్లా అంటారో వడలు అంటారో మీ ఇష్టం అండి. మేమైతే ఇక్కడ దీన్ని జొన్న వడలు అని అంటాము. ఇలా మనము నీట్గా అన్నిటినీ ప్రెస్ చేసుకోవాలి. రౌండ్గా కొద్దిగా మరీ పలచగా లేకుండా కొద్దిగా మందంగా ఉండేలాగా చేసుకోండి. ఇవి పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళు అయితే జొన్న రొట్టెలు తింటారు, పిల్లలు తినరు కదండి. ఇలా చేసి పెడితే పిల్లలు స్నాక్స్ లాగా చాలా బాగా టేస్టీగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తినేస్తారు. చూడండి, ఇలా నేను తీసుకున్న తర్వాత దీన్ని ఆయిల్లో వేసేసి ఇలా పూరిలాగా అంటే వడలు ఉంటాయి కదా, అలా అలా పైకి కొన్ని కొద్దిగా పొంగుతుందండి అది. అలా మనము చేసుకోవాలి.
ఇలా ఫస్ట్ మనం కొద్దిగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అన్నీ కూడా అలా కాల్చుకునేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. ఇవి పెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. ఈ వడలు చాలా బాగుంటాయి, ఎందుకంటే దీంట్లో మనం వాము అవన్నీ వేసాం కాబట్టి. ప్లీజ్ అండి, నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much. ఇలాంటి వీడియోలు నేను మీకోసం మరిన్ని చేయాలనుకుంటున్నాను. మీరు కూడా మా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.